ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు అయితే మరొక అప్డేట్ ఇవ్వడం జరిగిందనమాట. అరవై రెండేళ్ల వరకు కూడా కొనసాగించండి ముగ్గురు తుడా ఉద్యోగుల విషయంలో హైకోర్టు అయితే కీలక ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ తుడాలో పనిచేస్తున్న ముగ్గురు ఉద్యోగులను కూడా ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు ఏళ్ళు పూర్తయ్యే వరకు కూడా సర్వీసులో కొనసాగించాలని హైకోర్టు అయితే ఆదేశించింది. ఉద్యోగుల పదవీ విరమణ వయసుకు సంబంధించి నిబంధనలు రూపొందించారా లేదా అన్న విషయంపై వివరాలు అయితే సమర్పించాలంటూ తుడా అధికారులను ఆదేశిస్తూ విచారణను ఇరవై ఎనిమిదికి వాయిదా వేసిందనమాట కోర్టు. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ సత్తి సుబ్బారెడ్డి ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చారు. తనకు అరవై ఏళ్ళు ఏళ్లకు పదవి విరమణ చేయాలంటూ తుడా వైస్ చైర్మన్ ఇచ్చిన ఉత్తర్వులు, అధికారుల చర్యలను ప్రశ్నిస్తూ తిరుపతికి చెందిన కృష్ణ శ్రీనివాసులు మరో ఇద్దరు ఉద్యోగులు హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారనమాట. హైకోర్టు ఏం చెప్పిందంటే, సో మిగిలిన వ్యక్తులకు మీరు ఎలాగైతే ఉద్యోగులకు అరవై రెండు సంవత్సరాలు ఇస్తున్నారో వీరికి కూడా అరవై రెండు సంవత్సరాలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. అందువల్ల ఇది చాలామందికి అయితే ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.